ఇంట్లో పెట్టి కొడితే పిల్లి కూడా పుల్లా మారుతుందండి. ఆరున్నరేళ్లుగా ప్రభుత్వంపై తిరగబడని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఇప్పుడు న్యాయ పోరాటం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? అసలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు జరిగిన అన్యాయం ఏమిటి? అసలు ఎందుకు ఉద్యోగులు న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది? ఇక్కడ మనం గ్రౌండ్ లెవెల్లో లోతైన విశ్లేషణ ఒక్కసారి ఉద్యోగుల పక్షాన ఉండి పరిశీలన చేద్దాం. ఎందుకు చేయాల్సి వస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలనుకునేవారు మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఆలోచనలు కామెంట్ చేయండి, ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు పడుతున్న ఇబ్బందులు, అవమానాలు, రాజ్యాంగపరమైన ఉల్లంఘనలు ప్రతి ఒక్క సామాన్య మానవుడికి తెలిసే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక విషయంలోకి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఇక ఓపిక నశించిపోయిందండి. ఓపిక నశించిపోయి ఒక్కసారిగా తిరుగుబాటు జెండా ఎగురవేయడానికి సిద్ధపడుతున్నారు. అదేంటండి, మార్చి నెలాఖరులోపు గ్రామ వార్డు సచివాలయ శాఖలోని సుమారు ఇరవై విభాగాలు, పద్నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతులు ఇచ్చేస్తుంది కదా, ఇంక్రిమెంట్లు ఇచ్చేస్తుంది కదా. ఈ సమయంలో ఉద్యోగులు ఎందుకు న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నారు? మీరేమైనా చెబుతున్నారా? అసలు ఈ ఆలోచన వారిదేనా అని మీకు అనుమానం రావాలి. ఎస్, మార్చి నెలాఖరులోగా రాష్ట్ర ప్రభుత్వం, అందున కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల విషయంలో గడువు పెట్టింది. గడువు పెట్టిన ప్రభుత్వం ఏం చేయాలండి? నెల నెల ఈ ఉద్యోగుల సమస్యలపై కేబినెట్ సమావేశం పెడతామని చెప్పిన ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశగా ఒక్క ప్రయత్నం కూడా చేయలేదు. దీంతో మాము తీవ్రంగా అన్యాయానికి గురవుతున్నాం, మేము మా యొక్క నోషనల్ ఇంక్రిమెంట్లు కోల్పోతున్నాం, మేము సర్వీస్ రూల్స్ కోల్పోతున్నాం. అప్పుడే విధుల్లోకి చేరి ఆరున్నరేళ్ళు అవుతుంది. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కూడా మాలాంటి గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి తేడా ప్రభుత్వ శాఖ, తేడా పరిపాలన, తేడా విధి విధానాలు, తేడా ఉద్యోగాలు మరెక్కడా లేవు. ఇది ఇలా కొనసాగితే ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతారనుకున్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఉన్న సుమారు లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు ఒకే తాటిపైకి రావడానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయం మనం ఎప్పుడు చెప్పామండి? గత నాలుగు నెలల క్రితం చెప్పాం, ఉద్యోగులు న్యాయ పోరాటం చేయబోతున్నారు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటిన ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ మొత్తం అంతా కూడా రాజ్యాంగ విరుద్ధం. మరి రాజ్యాంగ విరుద్ధమైన ఒక ప్రభుత్వ శాఖను ఇదే రాజ్యాంగపర రాజ్యాంగంలోని అంశాలను కట్టుబడి పరిపాలన సాగిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కొనసాగిస్తోంది. అంటే ఇక్కడ పూర్తిగా రాజకీయ కోణం తప్ప పరిపాలనా కోణం ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇది ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి, అదేనండి స్వర్ణ వార్డు స్వర్ణ పంచాయతీ ఉద్యోగి కూడా ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి? కొంతమందికి ఆల్రెడీ పదో ప్రమోషన్లు ఇచ్చేసారండి, ఇంకా కొంతమందికి రావాలి, అవి వాళ్ళకి కూడా ఇచ్చేస్తారు. మరి ఇచ్చేసేలాగుంటే ఎందుకు ప్రకటించలేదు? ఇక్కడ ప్రకటించకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు రాజకీయమే కనిపిస్తుంది, మా భవిష్యత్తు ఎక్కడా మాకు కనిపించడం లేదంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగులు. ఇక్కడ మొత్తం జరుగుతున్న రాజ్యాంగ ఉల్లంఘన ఏ ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుందో ఇక్కడ ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇవే రాజ్యాంగ ఉల్లంఘనలు, ఇదే కాగ్ నివేదిక ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు కోర్టు మెట్లు ఎక్కితే వీళ్ళందరికీ కూడా బ్రహ్మాస్త్రాలు కాబోతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రెండూ కూడా సచివాలయ ఉద్యోగుల విషయంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించడంతో పాటు ఉద్యోగి యొక్క సర్వీసును పూర్తి స్థాయిలో కాలరాసి వాళ్ళకి పదోన్నతులు రాకుండా చేసి అసలు సర్వీస్ రూల్సే లేని ఏకైక ప్రభుత్వ శాఖ ఏదైనా ఉందంటే భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లోని ఒక్క డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖని మనం ఇక్కడ ఖచ్చితంగా బల్ల గుద్ది మరీ చెప్పాలి. ఇక్కడ మనం చెప్పడం ఏంటి, రేపొద్దున్న కోర్టుకు వెళితే ఖచ్చితంగా ఏదైతే రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఆధారంగా న్యాయస్థానాలు పనిచేస్తున్నాయో అవే న్యాయస్థానాలు రేపు కో సచివాలయ ఉద్యోగుల విషయంలో కూడా కొన్ని రాష్ట్రాల పరిపాలనకు సంబంధించిన కేసుల విషయంలో ఉన్న కేస్ స్టడీస్ ఆధారంగా కూడా తీర్పు చెప్పబోతున్నాయి. ఇవన్నీ మీరు మనం ముందే చెప్పుకోవడానికి, ముందే మాట్లాడుకోవడానికి ప్రత్యేకమైన కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో కూడా నేను మీకు వివరిస్తాను. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల విషయంలో సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, కానీ యూనివర్సల్గా ఉన్న సర్వీస్ రూల్స్ మాత్రం ఉద్యోగులను ఇబ్బంది పెట్టడానికి, ఉద్యోగులపై పనిష్మెంట్ కల్పించడానికి కూడా ఇక్కడ ఆ రూల్ని ప్రత్యేకంగా వాడుతుందండి. Article three zero nine Andhra Pradesh state subordinate service rules. ఏ ప్రభుత్వ శాఖకైతే సర్వీస్ నిబంధనలు ఉండవో వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ త్రీ జీరో నైన్ ప్రకారం స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ని ఆ యొక్క ప్రభుత్వ శాఖకు కల్పించాలి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ పని కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు? ఈ యొక్క నోటిఫికేషనే తప్పులు తడకలుగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ విషయంలో ఉద్యోగుల విషయంలో ఎక్కడా కూడా ఒక్క మేలు కూడా జరగలేదు. అలా జరగకపోవడానికి కారణం కూడా గత ప్రభుత్వంలో వచ్చిన గెజెట్ నోటిఫికేషన్, దానిని అమెండ్మెంట్ చేస్తూ సవరణ చేస్తూ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో తీసుకొచ్చిన గెజిట్ నోటిఫికేషన్, కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన గెజిట్ నోటిఫికేషన్, నిన్న రెండు వేల ఇరవై ఐదు gsws అమెండ్మెంట్ గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం, రెండూ కూడా ఉద్యోగుల యొక్క విధులను, ఉద్యోగుల యొక్క ఉపయోగాలను హరించే విధంగా మాత్రమే ఆ యొక్క సర్క్యులర్ని, ఆ యొక్క గెజిట్ నోటిఫికేషను తీసుకొచ్చి గవర్నర్ ఆమోద ముద్రతో పరిపాలన చేయడానికి సిద్ధపడ్డాయి. ఇక్కడ గవర్నర్ కూడా, రాష్ట్ర గవర్నర్ కూడా ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి? ఆంధ్రప్రదేశ్లోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులకు ప్రభుత్వ శాఖ ఏర్పాటైన దగ్గర నుంచి ఎందుకు ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు? ఏదైతే ప్రభుత్వ శాఖలో మాతృశాఖగా ఏర్పాటైన ఉద్యోగులకు, అదే మాతృశాఖ ద్వారా నియామకాలైన ఉద్యోగులకు ఆ యొక్క మాతృశాఖలోనే ఉద్యోగులను ఎందుకు విలీనం చేయలేదు? ఉద్యోగులకు రెండు సంవత్సరాలు దాటిన తర్వాత రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకు ఇవ్వలేదు? ఉద్యోగులకు పీఆర్సీ కూడా సక్రమంగా ఎందుకు అమలు చేయలేదు? ఇక్కడ అన్ని విషయాలు కూడా భారత ప్రభుత్వ రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న రాష్ట్ర గవర్నర్ ఈ విషయాలన్నీ కూడా ప్రశ్నించాల్సిన సమయం ఉంది, ఆసన్నమైంది. కానీ గత ఆరున్నరేళ్లుగా గవర్నర్లు మారారు, కానీ ఆ రాజ్యాంగ ఉల్లంఘన జరిగిన అంశాల్లో ఒక్క గవర్నర్ కూడా ప్రశ్నించలేదు. ఇక్కడ ప్రశ్నించలేదు అనే విషయాన్ని నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నామంటే, సచివాలయ ఉద్యోగులు ఇప్పటి వరకు ఆరున్నరేళ్లు సర్వీస్ కోల్పోయారండి. అందులో మరీ ముఖ్యంగా మహిళా పోలీసులు అయితే వాళ్ళకైతే ప్రభుత్వ శాఖ లేదు, ప్రజెంటు గాల్లో ఉన్నారు. ఇక్కడ అడుగడుగునా జరుగుతున్న రాజ్యాంగ ఉల్లంఘనలు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు article three zero nine Andhra Pradesh state subordinate service rules ప్రకారం, ఆర్టికల్ ఇరవై ఎనిమిది ప్రకారం, రూల్ ఇరవై ఎనిమిది ప్రకారం ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి సర్వీస్ నిబంధనలు ప్రమోషనల్ చార్ట్ ఆధారంగా ఉద్యోగి పదోన్నతి కల్పించాలి. ఇక్కడ కూటమి ప్రభుత్వం కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఉల్లంఘనకు పాల్పడి నేటికి కూడా అన్ని విభాగాల ఉద్యోగులకి పదోన్నతి కల్పించలేదు. ఒకటి ఎర కల్పించాం కదా, మిగిలిన వాళ్ళకి కల్పిస్తామని చెప్పడానికి మాత్రం వాళ్ళకి పదోన్నతులు ఇచ్చారు. వాళ్ళకి కూడా ఇచ్చిన పదోన్నతులు కూడా సక్రమంగా ఇవ్వలేదు. అది ఒక ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి ఏ సర్వీస్ రూల్స్ ఆధారంగా పదోన్నతి కల్పించారో కూడా ఆ పదోన్నత అంశంలో వాళ్ళకి ఎక్కడా కూడా పేర్కొనలేదు. ఎగ్జాంపుల్, గ్రామ సచివాలయాల్లోని గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా ఉన్న పంచాయతీ కార్యదర్శులకి గ్రేడ్ ఫోర్ పంచాయతీ సెక్రటరీలుగా ఇచ్చి ఇండివిజువల్ పంచాయతీలు ఇచ్చారు. వాళ్ళకి పదోన్నతులు ఇచ్చారని అని చెప్పారు, కానీ ఏ రూపంలో పదోన్నతులు ఇచ్చారనే విషయాన్ని ఎక్కడా పొందుపరచలేదు.
ఆ పదోన్నతులకి చట్టబద్ధత ఉందో లేదో కూడా తెలియదు, ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. అది అలా పక్కన పెడదాం. ఇప్పుడు మనకి article twenty one article twenty one ఉద్యోగుల యొక్క స్వేచ్ఛను కోల్పోవడం అండి, ఉద్యోగుల యొక్క జీవనోపాధికి భంగం కలిగించడం అండి, ఉద్యోగి యొక్క ఉద్యోగానికి భంగం కలిగించడం అండి. ఎందుకు భంగం కలిగించడం? రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలు ఉంటే డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు విధులు వాళ్ళ యొక్క డ్యూటీలు ఒక లెక్క, డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖలు ఉద్యోగుల విధులు వాళ్ళ డ్యూటీలు ఒక లెక్క. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వానికి అనుకుంటే రాత్రికి రాత్రి జీవోలు విడుదల చేస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అనుకోవాలి కదా, ఆరున్నరేళ్లుగా ఎందుకు అనుకోవడం లేదు? సచివాలయ ఉద్యోగులందరినీ కూడా సుమారు పద్నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ఆయా మాతృశాఖల ఆధారంగా వాళ్ళకి నియామకాలు చేపట్టాం. కానీ ఆయా మాతృశాఖల్లో ఉన్న సర్వీస్ నిబంధనలు, మా మాతృశాఖల్లో ఉన్న ప్రమోషన్ ఛానళ్ళు ఉద్యోగులకి ఎందుకు ఇవ్వలేదు అనే విషయాన్ని ఆయా శాఖల విభాగాల అధిపతులు కూడా నేటికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకి తీసుకురాలేదు. రెండు నెలల క్రితం తీసుకొచ్చారు. దేనికి? అధ్యయనం చేయడానికట. అసలు ఉన్న సర్వీస్ రూల్స్, ఉన్న ప్రమోషన్ ఛానళ్ళు, ఇప్పటికే మాతృశాఖలో ఉన్న అంశాలను అధ్యయనం చేయడం ఏంటండి? ఈ విషయాన్ని ఎవరైనా నమ్ముతారా? కోర్టు ముందుకు తీసుకెళ్ళినా కూడా కోర్టు కూడా చీవట్లు పెడుతుంది. మీరు ఏ ప్రభుత్వ శాఖ ద్వారా సచివాలయ ఉద్యోగులు నియామకాలు జరిపారు, ఏ ప్రభుత్వ శాఖ ద్వారా ఉద్యోగాలు నియామకం జరిపి వాళ్ళకి ఎందుకు పదోన్నతులు ఇవ్వలేదు, వాళ్ళకి article three zero nine rule twenty eight ప్రకారం ఎందుకు పదోన్నతులు ఇవ్వలేదని ఖచ్చితంగా కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగి తీరుతుంది. ఇక్కడ రెండో ఆర్టికల్, ఆర్టికల్ సిక్స్టీన్, ప్రభుత్వ శాఖలోని ఉద్యోగులందరికీ కూడా సమాన విధి విధానాలు కల్పించాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల చేత అన్ని పనులు చేయిస్తున్నారండి. కానీ ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రయోజనాలు ఈ ఈ శాఖలో ఉన్న ఉద్యోగులకి ఇవ్వాలంటే మాత్రం ప్రభుత్వానికి ఎక్కడ లేని నొప్పి, ఎక్కడ లేని ఆర్థిక భారం, ఎక్కడ లేని ఇబ్బందులను వచ్చేసి మళ్ళీ వెంటనే అధ్యయనం చేయాలి, ఫైనాన్స్కి పంపించాలి, జిఏడికి పంపించాలి, క్యాబినెట్లో చర్చించాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి. మరి ఇన్ని చేయాలి అనుకున్నప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ ఉద్యోగులకి అన్యాయం జరిగిపోయింది, తలాతోకా లేకుండా డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఇబ్బడి ముబ్బడిగా ఉద్యోగాలు ఇచ్చేశారు, వాళ్ళకి సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, ఏమీ అమలు చేయలేదని అసెంబ్లీలోనూ శాసనమండలిలోనూ పెద్దగా గొంతు చీల్చుకొని పెద్ద పెద్ద చర్చలకు తెరలేపిన రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏం చేసిందనే దానిపై చెప్పమంటే రేపు కోర్టు అడిగితే ఏం సమాధానం చెబుతుంది? ఏం అధ్యయనం చేసిన రిపోర్టు ఏం ఏ రకంగా కోర్టుకు నివేదిస్తుంది? అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఎందుకు సమాధానం లేదంటే, చెయ్యాలి అనుకుంటే మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగులు కల్పించవచ్చు. ఇక ఆర్టికల్ ట్వంటీ త్రీ బలవంతపు పనులు, బేకార్ అంటారండి రాజ్యాంగ పరిభాషలో బేగార్ అంటారు. బలవంతపు పని ఏంటండి? ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ప్రభుత్వ ఉద్యోగి యొక్క విధులైతే, ఐదున్నర నుంచి మళ్ళీ రాత్రి పది గంటల వరకు కూడా సచివాలయ ఉద్యోగులు ఇంటికి వెళ్ళి కూడా పనిచేయాలండి. బలవంతంగా పనిచేయిస్తున్నారు. ఉద్యోగం తొమ్మిదిన్నర కంటే పది గంటల కంటే తొమ్మిది గంటలకే రమ్మంటున్నారు. డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళమంటున్నారు. డోర్ టు డోర్ పింఛన్లతో పాటు డోర్ టు డోర్ సంక్షేమ పథకాలతో పాటు డోర్ టు డోర్ అన్ని రకాల బిఎల్ఓ డ్యూటీలు కూడా వేసేస్తున్నారు. ఈ బిఎల్ఓ డ్యూటీల విషయంలో కూడా ఎంత దారుణంగా ఐఏఎస్ అధికారులు పాల్పడుతున్నారంటే, ఐఏఎస్ అధికారి అంటే భారత రాజ్యాంగ ప్రతినిధిగా భారత ప్రభుత్వం వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇస్తుంది. అందుకే చూడ మీరు చూడొచ్చు, ఎప్పుడు కూడా వెనకాతల నాలుగు సింహాల బొమ్మ ఉంటుందండి. ప్రతి ఐఏఎస్ అధికారి వెనకాతల నాలుగు సింహాల బొమ్మ ఉంటుంది. భారత ప్రభుత్వ ప్రతినిధి అయిన రాజ్యాంగానికి ప్రతినిధిగానే ఉంటారు. ఎందుకంటే ఆయన కూడా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటు, జిల్లా ఐఏఎస్ అధికారి అయితే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటు, డివిజనల్ ఐఏఎస్ అధికారి అయితే డివిజనల్ మెజిస్ట్రేటు, రాష్ట్ర అధికారి అయితే స్టేట్ మెజిస్ట్రేటు, సిఎస్ అయితే ప్రభుత్వ మెజిస్ట్రేట్గా కూడా వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. మరి ఇంత గుర్తింపు మెజిస్ట్రేట్ హోదాలో ఉన్న వాళ్ళు కూడా ఎందుకు తప్పులు చేస్తున్నారు అంటే ఇక్కడ మళ్ళీ కూడా దానికి అటాచ్డ్ మళ్ళీ పాలిటిక్స్. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వ శాఖ ఈ మన రా ఈ ఇంకొక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఆ లోపాలను ఎత్తి చూపించడానికి రాజకీయం చేస్తారు కానీ ఆ లోపాలను సరిదిద్దడానికి ఎక్కడా కూడా ప్రయత్నం అయితే చేయలేదన్నట్టుగానే ఇంతవరకు కూడా ఇంచుమించు సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది, ఎక్కడా కూడా సచివాలయ ఉద్యోగుల విషయంలో ఎక్కడా పురోగతి లేదు. అందుకనే సచివాలయ ఉద్యోగులందరూ కూడా న్యాయ పోరాటానికి దిగడానికి సిద్ధపడ్డారు. ఇక ఆర్టికల్ ట్వంటీ వన్ వ్యక్తిగత స్వేచ్ఛ కోల్పోవడం. వ్యక్తిగత స్వేచ్ఛ కోల్పోవడం, జీవనోపాధికి భంగం కలగడం. జీవనోపాధికి ఎందుకు భంగం కలుగుతుందండి? ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి పదోన్నతులు వస్తుంటే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న ఉద్యోగులకు పదోన్నతులు లేవు, ప్రభుత్వ శాఖలు లేవు. ప్రభుత్వ శాఖ దేనికి లేదండి? మహిళా పోలీసులకు ప్రభుత్వ శాఖ లేదు. ఇప్పుడు మరొక ప్రభుత్వ శాఖ ఎవరంటే పట్టణ పురపాలక శాఖలో ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉండేవారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ తీసేసి వాళ్ళని డేటా ప్రాసెసింగ్ సెక్రటరీగా చేశారు. వాళ్ళకి ఏ ప్రభుత్వ శాఖ ఉందో కూడా వాళ్ళకి తెలియదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏముంటుంది, మిమ్మల్ని మేము పట్టణ పురపాలక శాఖగా కింద నియామకం చేశాం కాబట్టి మీ యొక్క ప్రభుత్వ శాఖ పేరెంట్ డిపార్ట్మెంట్ పట్టణ పురపాలక శాఖే అంటుంది. కానీ వీళ్ళ నోటిఫికేషన్ మొత్తం అంతా కూడా B E D background, psychology background, education B E D ఎగ్జామ్స్కి, టెట్ ఎగ్జామ్స్కి ఎలాంటి సిలబస్ అయితే ఇస్తారో ఆ సిలబస్ ఆధారంగా వీళ్ళని నియామకం చేశారు. అసలు వీళ్ళని విద్యాశాఖలో విలీనం చేయాలి, కానీ వీళ్ళని పట్ట పట్టణ పురపాలక శాఖలోనే ఉంచేశారు. అది కూడా ఎందుకు ఉంచేశారు? గ్రామీణ ప్రాంతాల్లో ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉంటే వార్డుల్లో కూడా ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ ఉండాలని చెప్పేసి వీళ్ళ దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ తీసేసి వీళ్ళకి ఇచ్చారు. ఇక్కడ వీళ్ళకి కూడా సగం సగం ప్రభుత్వ శాఖ పనులే. ఇది అయిపోయింది. ఇంత జరుగుతున్నా కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళకి పదోన్నతి లేదు. ఇప్పుడు వార్డ్ అండ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సెక్రటరీలు గ్రామాల్లో ఉన్నారు, వాళ్ళకి పదోన్నతులు లేవు. వార్డుల్లో ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉండి మొన్న ఎడ్యుకేషన్ కోల్పోయిన డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళకి పద పదోన్నతులు లేవు. ఇప్పుడు వాళ్ళకి ఏముంటుందండి? పదోన్నతి మేము ఇస్తాం. ఎలాగిస్తాం? మీకు వార్డ్ అడ్మిన్ సెక్రటరీగా పదోన్నతి ఇస్తాం. అసలు ఉద్యోగాల్లో ఎందులో తీసుకున్నారు, వీళ్ళకి పదోన్నతి ఎందుకు ఇస్తున్నారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో పదోన్నతి ఇస్తున్నారనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పలేదు. వెట్టి చాకరీ అనే పదానికి రాష్ట్ర ప్రభుత్వంలోని చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణ పురపాలక శాఖ మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ ఒక ఉత్తర్వులు జారీ చేశారండి. మీకు పక్కన ఉన్నాయి చూడండి, కావాలంటే ఉత్తర్వు ఉంది. ప్రభుత్వ సెలవు దినాల్లో కూడా సచివాలయ ఉద్యోగులు పనిచేయలేటండి. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, భారత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ ఒక్క అధికారి కూడా సెలవు దినాల్లో ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి పని చేయాలనే ఒక సర్క్యులర్ ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారండి అలాంటి సర్క్యులర్స్? అత్యవసర పరిస్థితి, కరోనా లాంటి విపత్తులు, హుదూద్ తుఫాన్ లాంటి విపత్తులు, అలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల చేత పనులు చేయిస్తారు. ఇప్పుడు ఏం విపత్తులు లేవండి. ఎటున్నాయి విపత్తులు? విపత్తు అంతా ఒకటే, సచివాలయ ఉద్యోగుల మీద ఎక్కడ లేని పని భారం మోపాలి, అదే విపత్తు. సచివాలయ ఉద్యోగుల చేత అన్ని రకాల పనులు చేయించేయాలి, రెండో విపత్తు. సచివాలయ ఉద్యోగుల కోసం రాత్రి రాత్రి జీవోలు తెచ్చేయాలి, అది మూడో విపత్తు. సచివాలయ ఉద్యోగులకి గత ప్రభుత్వం పదోన్నతి ఇవ్వలేదు కాబట్టి మన ప్రభుత్వంలో పదోన్నతులు ఇద్దాం, దానికి అధ్యయనం పేరిట కాలయాపన చేద్దాం అన్నది నాలుగో విపత్తు. అసలు సచివాలయ ఉద్యోగులు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నాం, వాళ్ళకి పని మీద పని చెప్తే వాళ్ళందరూ వాళ్లే ఉద్యోగాల నుంచి మానేస్తారు, లేదంటే గుండెపోట్లు వచ్చి చచ్చిపోతారు, మరీ కాదనుకుంటే బలవంతంగా ఈ నూతులకో గూతులకో గోదావరిలోకో దూకి చచ్చిపోతారని చెప్పేసి బలవంత పనులు చెప్పడం. అలా చెప్పినప్పుడు ఎవరైనా ఉద్యోగి చనిపోతే వాడి గుండెపోటు ఉంది అందుకే చచ్చిపోయాడు, నీకు గుండెపోటు లేదు అందుకే నువ్వు చావలేదు, ఇంకా నువ్వు బతుకున్నావని చెప్పి మళ్ళీ అదే రాష్ట్ర ప్రభుత్వంలోని జోనల్ కమిషనర్ లాంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదికలు సమర్పించడం. దానికి ప్రధాన ఉదాహరణ విశా విశాఖపట్నం మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అనకాపల్లి జడ్సీ. ఆయన వేధింపులు తాళలేక ఒక వెల్ఫేర్ గుండెపోటుతో చనిపోతే ఈయన గుండెపోటు సంబంధిత వ్యాధులు ఉన్నాయి అందుకే చనిపోయాడని చెప్పేసి కమిషనర్ నమ్మించాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నమ్మించాడు. దీనిపై మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు కూడా వెళ్ళింది, దానిపై నెంబర్ కూడా వచ్చింది. రేపు మాపు విచారణ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దోషిగా వెళ్ళి మానవ హక్కుల సంఘం దగ్గర నిలబడాలి. ఇక్కడ అంతకంటే ముందు ఏంటంటే రెండు వేల ఇరవై రెండులోనే అసలు ఈ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన గ్రామ వార్డు సచివాలయ శాఖ మొత్తం అంతా కూడా లోపభూయిష్టం అని చెప్పేసి కాగు తన నివేదికలో పేర్కొందండి. నివేదికలో పేర్కొన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పరిపాలనలో ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా ఉన్న మీడియా మొత్తం అంతా కూడా ఈ విషయాన్ని కోడెక్కూసింది. ఎంత దారుణంగా కోడెక్కూసిందంటే టీవీ ఛానల్లో డిబేట్లు పెట్టారు, టీవీ ఛానల్లో ప్రత్యేక స్టోరీలు చేశారు. వారికి కూటమి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న మీడియా పత్రికలన్నీ కూడా పతాక శీర్షికన వార్తలు వడ్డు వార్చి వడ్డించాయి. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి అదే మీడియా అదే అంశం మరి ఎందుకు తెర మీదకు తీసుకురాలేదు? అప్పుడు ఉద్యోగులు వేధింపులకు గురైతే ఇప్పుడు మరి ఉద్యోగులు వేధింపులకు గురవట్లేదా? అప్పటికంటే ఇప్పుడు చాలా ఎక్కువగా గురవుతున్నారు. అప్పటికంటే ఇప్పుడు చాలా ఎక్కువ మంది గుండెపోటుతో చనిపోతున్నారు, పని ఒత్తిడి వల్ల చనిపోతున్నారు, అధికారులు వేధింపుల వల్ల చనిపోతున్నారు. మరి ఎందుకు ఏ పేపర్లోని వార్తలు రావడం లేదు అంటే ఇక్కడ జరుగుతున్నది రాజ్యాంగ ఉల్లంఘన. రాజ్యాంగ ఉల్లంఘన అనే విషయాన్ని ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీ ఛానల్లో వస్తే ఆ విషయం కోర్టు వరకు వెళ్తుంది, మానవ హక్కుల సంఘం దగ్గరికి ఒక సాక్ష్యంగా వెళ్తుందని చెప్పేసి ఏ ప్రధాన మీడియా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల ఇబ్బందుల మీద, సమస్యల మీద, అధికారులు పెట్టే వేధింపుల మీద, రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కల్పించాల్సిన ప్రయోజనాల విషయంలో చేయలేని విషయంలో విషయంపై కూడా ఏ ఒక్క మీడియా కూడా ప్రశ్నించిన పాపాన పోలేదు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి నాటి నుంచి నేటి వరకు ప్రశ్నిస్తున్నది ఒకే ఒక్క మీడియా, అది కూడా ens live టీవీ. ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live dot net వెబ్సైట్లు మాత్రమే గత వైఎస్ఆర్సీపీలోనూ తప్పిదాలను ప్రశ్నించాం, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని తప్పిదాలను కూడా ప్రశ్నిస్తున్నాం. అది కూడా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారు కాబట్టి. ఇప్పుడు అదే రాజ్యాంగ ఉల్లంఘనకి ఏ అంశాలపై పాల్పడుతున్నారో ఆ యొక్క అంశాలన్నీ కోట్ చేస్తూ ఉద్యోగులందరూ కూడా న్యాయ పోరాటానికి దిగుతున్నారు. ఇప్పటివరకు సచివాలయ ఉద్యోగులందరూ మంచోళ్ళు మంచోళ్ళు అన్నాం. మంచోళ్ళు మంచోళ్ళు అంటే ఎంతకాలం మంచిగా ఉంటారండి? రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అణగదొక్కేస్తుంటే ఎవరికైనా సరే కోపం వస్తుంది. ఆ కోపం బాధగా మారుతుంది, ఆ బాధ దుఃఖంగా మారుతుంది, ఆ దుఃఖం ఆవేదనగా మారుతుంది, ఆ ఆవేదన కళ్ళమ్మట రక్త కన్నీరు వచ్చేలా వరకు ఇప్పుడు వచ్చేసింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వంపై వీళ్ళందరూ కూడా న్యాయ పోరాట జెండాను ఎగురవేయబోతున్నారు. ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసినా, చేయడానికి ఏముండదు. ఎందుకంటే మేము చేస్తున్నాం కదా, మీరు చేస్తున్నారు కదా వాగండి అనడానికి. ఇక్కడ ఉద్యోగులు ఏ అంశం మీద అయితే ఆందోళన చేస్తున్నారో ఆ అంశం మీద జీవోలు ఇచ్చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మాకు డోర్ టు డోర్ సర్వే తప్పించండి, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చేయలేకపోతున్నాం అంటే అదే డోర్ టు డోర్ సర్వే మీద జీవో ఇచ్చేసింది. సచివాలయ శాఖను కదపకుండా ఉంచండి అంటే అదే సచివాలయ శాఖను రేషనలైజేషన్, క్లస్టరైజేషన్ చేసి సిబ్బందిని విడగొట్టేసింది. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలి, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, సర్వీస్ రూల్స్ కమ అమలు చేయాలి, మాకు ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయాలంటే మళ్ళీ ఇప్పుడు దాని మీద అధ్యయనం అనే మాటతో మరొక ఆరు నెలల వరకు దాన్ని కాలయాపన చేసింది. ప్రతి ఒక్క విషయంలోనూ ఉద్యోగ వ్యతిరేక విధానాలనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వం వరకు అమలు చేస్తూ రావడం వలన ఇప్పటి వరకు మంచిగా ఉన్న సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఒళ్ళు మండి కోర్టుకు వెళ్ళబోతున్నారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఇరవై ఐదు పదిహేను వేల ఇరవై పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు ఐదు వందల మంది ఉద్యోగులు అధికారులు పెట్టే వేధింపుల వలన కొంతమంది యాక్సిడెంట్లోనూ భయంకరంగా చనిపోతే దానిపై లెక్కాపత్రం కూడా లేదండి. దీని మీద మానవ హక్కుల సంఘానికి, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు వెళ్ళినా కూడా ఆ కమిషన్ నేరుగా ఆదేశించినా కూడా నేటికి కూడా ఏపీఈపీడీసీఎల్ లాంటి సంస్థలు కూడా ఆ నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్కి నివేదికలు కూడా సమర్పించలేదు. ఇక మరి ఇక్కడ ఎలా ఎలాంటప్పుడు ఎన్ ఎన్హెచ్ఆర్సీలు ఎందుకు, ఎస్హెచ్ఆర్సీలు ఎందుకు, హైకోర్టులు ఎందుకు, దీనికి ఎందుకు, ఎక్కడికో ఎందుకు? మహిళా పోలీసుల మీద రెండు వేలలోనే రెండు వేల ఇరవై రెండులోనే కేసు పడితే ఆ కేసుకి నాటి నుంచి నేటి వరకు అదో అతి గతి లేకుండా పోయిందండి. రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసి మహిళా పోలీసులకి మాకు సంబంధం లేదని అఫిడవిట్ దాఖలు చేసి ఊరుకుని తప్పితే కానీ వీళ్ళకి కోర్టులో కేసు ఉంది, వీళ్ళ భవిష్యత్తు నాశనం కాకుండా వీళ్ళు ఏదైతే నోటిఫికేషన్ సమయంలో సుమారు ఐదు పోస్టులకు ఒకే రకమైన ఎగ్జామ్ రాశారో ఆ ఐదు పోస్టుల్లో ఏ ఏ పోస్టుల్లో ఖాళీలు ఉంటే ఆ పోస్టుల్లో వీరిని అక్కడికి పంపించాలని ఆలోచన చేయలేదు. ఐసీడీఎస్లో చాలా ఖాళీలు ఉన్నాయి, ఆప్షన్ ఇచ్చారు, అక్కడికి పంపించే ఆలోచన చేయలేదు. ఇదే పోలీస్ శాఖలో కొనసాగించాలనుకుంటా, లేదంటే శక్తి టీములుగా వీళ్ళు వినియోగించుకోవాలని వినియోగించాలనుకున్నా, లేదంటే సైబర్ క్రైమ్ వాటికి వినియోగించాలనుకున్నా, ఎందుకంటే చాలామంది బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలామంది మహిళా పోలీసుల్లో ఉన్నారు, చాలామంది న్యాయ నిపుణులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆయా సేవలకు వినియోగించుకోవాలనుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం అసలు ఉద్యోగుల విషయంలో మంచి చేద్దామనే ఆలోచన ఎక్కడ ఏ కోసానా కూడా లేదు. మిగిలిన పంతొమ్మిది శాఖల పంతొమ్మిది విభాగ విభాగాల సిబ్బందికి ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, కానీ ఒక్క మహిళా పోలీసుకు మాత్రం ఒక్క ప్రభుత్వ శాఖ కూడా లేకుండా ఇప్పటి వరకు గాల్లోనే ఉన్నారు. ఇదే హోంమంత్రి అసెంబ్లీలో గొంతు చించుకొని అరిచారు, తలా తోకలేదు, తలా తోకలేదు, తలా తోకలేదని. మరి తలా తోక లేదని అన్నిసార్లు మాట్లాడి అన్నిసార్లు ప్రెస్ మీట్లో చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మీరు మహిళా పోలీసుల విషయంలో ఇప్పటి వరకు ఏం చేశారనేది మహిళా పోలీసులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, సచివాలయ ఉద్యోగులకు చెప్పగలరా అంటే ఆ ఒక్కటి అడక్కు, అదే సమాధానం. లేదనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ పని మీదే పనిచేస్తుంది. ఎంతకాలం పనిచేస్తుంది? అధికారంలోకి వచ్చి సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది తప్పితే ఆ సబ్ కమిటీ ఏం చేస్తుందో ఉద్యోగులకి సమాచారం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సమాచారం లేదు. అసలు నిజంగా కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఖచ్చితంగా ఈ విషయం అడిగి తీరుతుంది. కావాలంటే మీరు మీరు నోట రాసి పెట్టుకోవచ్చు. ఏ ప్రభుత్వ శాఖ ద్వారా అయితే ఉద్యోగులను మీరు నియమించారు, ఆ యొక్క ప్రభుత్వ శాఖలు మాతృశాఖలు అవుతాయి కదా. అలా మాతృశాఖలు అయినప్పుడు అదే మాతృశాఖలోని ప్రయోజనాలు, సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషనల్ ఛానల్ ఈ ఉద్యోగులకి ఎందుకు కల్పించలేదని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందో ఉద్యోగులు కోర్టుకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పటి వరకు మంచోలుగా ఉన్న ఉద్యోగులందరూ కూడా కోర్టు మెట్లు ఎక్కబోతున్నారు. కోర్టు మెట్లు ఎక్కితే కానీ వీళ్ళ యొక్క సమస్య పరిష్కారం కాదనుకొని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఉన్న ఉద్యోగులందరూ కూడా ప్రత్యేక సమావేశాలు పెట్టుకుంటున్నారు. దీనిపై ఇంటెలిజెన్స్ విభాగం రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందించినా కూడా సచివాలయ ఉద్యోగులు, అదేనండి స్వర్ణ పంచాయతీ, స్వర్ణ వార్డు ఉద్యోగులు ఎక్కడా బెసకటం లేదు. మా పని మేం చేస్తాం, అంతేకాదు స్థానిక సంస్థల ఎన్నికల్లో మమ్మల్ని ఇంత దారుణంగా వేధించినందుకు మేము చెప్పాల్సిన జవాబు ఓటుతోనే చెబుతాం. ఇప్పుడు కాదు, సార్వత్రిక ఎన్నికల్లో కూడా మా సమాధానం చాలా గట్టిగా ఉంటుంది. దానికోసం మేము ఎప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్నాం, ప్రజలను చైతన్యం చేస్తున్నాం. మాతో పాటు ఉపాధ్యాయులు, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు అందరూ కూడా మాతో కలిసికట్టుగా పనిచేస్తున్నారు అని బహిరంగంగా చెప్తున్నారండి. అంటే ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నప్పుడు ఎప్పుడు కూడా గత పదేళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఈ రకమైన ప్రకటన బహిరంగంగా చేయలేదు. ఇప్పుడు కూటమి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలాగే ప్రకటన చేసాయి, అలాగే పార్టీని ఇంటి దగ్గర కూర్చోబెట్టాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా అదే దానికంటే ఎక్కువ ప్రభుత్వ విధాన ప్రభుత్వ వ్యతిరేక విధానాలు పాల్పడుతోంది, ఉద్యోగ వ్యతిరేక విధానాలకు పాల్పడుతోంది. అప్పుడు దా విషయంలో కూడా ఇదే సమాధానం చెబుతామని ఉద్యోగులు చెబుతున్నారు. చూద్దాం సచివాలయ ఉద్యోగులు ఏ ఏ అంశాల మీద కోర్టుకు వెళ్తారు, కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది, ఉద్యోగులు ఏకతాటిపైకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి ఒత్తిడి తీసుకొస్తారు అనే దానిపై ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారాన్ని నేను మీకు అందిస్తూనే ఉంటాను. ఆ యొక్క సమాచారాన్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ens live టీవీని సబ్స్క్రైబ్ చేయండి, ens live channel subscribe చేయండి, ఈరోజు దినపత్రిక ఫాలో అవ్వండి, మన ఛానల్ ఫాలో అవ్వండి, మీరు మాకు సహకారం అందించండి.
మీకు మంచి సమాచారంతో నేను ముందుకు రాబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ వాళ్ళు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.